ఈ వీడియో ఎండింగ్ వరకు చూడండి, అస్సలు మిస్ చేయొద్దు. నాకు ఈ మధ్య ఫింగర్స్ అయితే పెయిన్ వస్తున్నాయి, ఫింగర్ కొసలు ఎందుకు వస్తున్నాయా అని నేను గూగుల్లో అయితే చూశాను. రీజన్ తెలుసుకుని షాక్ అయ్యానండి. ఇలా రావడానికి కారణం ఫోన్ ఎక్కువగా నొక్కడం వల్ల అంట. మనము స్క్రీన్ని డ్రాగ్ చేస్తూ ఉంటాం కదా, అలా చేసినప్పుడల్లా మన ఫింగర్లో ఉండే టచ్ అంటే స్పర్శ కోల్పోతామంట. అలాగా నిజమండి, లిటరల్లీ ప్రామిస్ చెప్తున్నాను, ఫింగర్స్ అయితే పెయిన్స్ వస్తున్నాయి, జువ్వుమంటూ సురసుర అంటున్నాయి. గూగుల్లో చూశాను నేను, చూసి ఇలాగాని ఉంటుందా అని షాక్ అయ్యానండి. అలాగే నెక్ కానీ పెయిన్ వస్తుంది, దాని రీజన్ కానీ సేమ్ మొబైల్ చూడడం వల్లే మనకు రేడియేషన్ ఎక్కువై నెక్ పెయిన్ కానీ వస్తుందంట. చాలా అంటే చాలా భయమేసింది. ఓకే, మనకి మన ఫ్యామిలీ ఉంది, ఫోన్ నొక్కడమే కాదు కదండి, మన ఫ్యామిలీని మనం చూసుకోవాలి. మనం హ్యాపీగా ఉంటేనే, ఫస్ట్ మనం బాగుంటేనే ఆరోగ్యంగా వాళ్ళు బాగుంటారు. ఫోన్ నొక్కడం తగ్గించాలని అయితే అనుకుంటున్నాను. మీరు కానీ కొంచెం జాగ్రత్తలు అయితే పాటించండి, ఫోనే సర్వస్వం కాదు కదా. ఓకే, మరి నా వీడియో నచ్చితే లైక్.